మీ జీవితంలో అనేక అవాంతరాలు, ఆర్థిక నష్టాలు మరియు కార్యజయాల్లో ఆలస్యమా? చాలామంది శనిదోషం అనే భయంతో ఉంటారు. కానీ నిజంగా శని భయపడాల్సినదా? ఈ వీడియోలో మేము శనిదోషం వెనుకున్న శాస్త్రీయ అంశాలను విశ్లేషించి ప్రయోగాత్మక పరిష్కారాలను అందించబోతున్నాం. శనిగ్రహాన్ని కర్మ, శ్రమ, నెమ్మదిగా విజయాన్ని అందించే గ్రహంగా భావిస్తారు. ఇది లగ్నం దశల్లో బలహీనంగా ఉన్నప్పుడు మన జీవితంలో ఆలస్యాలు, కష్టాలు తలెత్తుతాయి. శాస్త్రీయంగా శనిగ్రహం ఒక భారీ గ్రహం కావడంతో దాని గురుత్వాకర్షణ శక్తి భూమిపై ప్రభావం చూపిస్తుందని పరిశోధనలో తేలింది. దీని ప్రభావం మన మానసిక స్థితిని, మన నిర్ణయాలను ప్రభావితం చేయొచ్చు. ఇతను రాజేష్. ఇతను ఎంతో కష్టపడి పనిచేసినా కూడా ఉద్యోగాలు రాలేకపోతున్నాయి. ఆర్థికంగా కష్టాలు వస్తున్నాయి. ఒక జ్యోతిష్యుడు ఇతనికి శనిదోషం ఉందని చెప్పాడు. కానీ రాజేష్ భయపడకుండా అతను కఠినమైన పరిష్కారాలను పాటించాడు. శనివారం నాడు ఇనుము లేదా నల్ల నువ్వులను పేదవారికి దానం చేసేవాడు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు క్రమశిక్షణతో నిద్రలేచేవాడు. శని మంత్ర జపం ఓం శం శనిశ్చరాయ నమః రోజు నూట ఎనిమిది సార్లు జపించేవాడు. ప్రతి శనివారం ముసలివారికి, పేదలకు సహాయం చేసేవాడు. ఆరు నెలల తర్వాత రాజేష్కు మంచి ఉద్యోగం లభించి అతను సంతోషంగా ఉన్నాడు. ఇలా మనం మన కర్మని మారిస్తే శని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శని దోషం తగ్గించుకునే మార్గాలు: శనివారం నాడు నలుపు రంగు దుస్తులు ధరించండి. పాదరక్షలు లేకుండా నడవండి. శని ఆలయంలో నువ్వుల నూనె దీపం వెలిగించండి. సత్యాన్ని పాటించడం, పేదలకు సహాయం చేయడం లాంటివి చేయండి. పక్షులకు, కాకులకు ఆహారం పెట్టండి. శని దోషం అనేది శిక్ష కాదు, ఇది క్రమశిక్షణ, కర్మ మార్పు, ఓర్పు పరీక్ష. భయపడకుండా జీవితంలో మంచి మార్పులు తీసుకురండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.